Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
దసరా శుభాకాంక్షలతో OG చిత్రానికి విచ్చేయుచున్న పవర్ స్టార్ అభిమానులకు స్వాగతం సుస్వాగతం తెలుపుతూ పాలాభిషేకం చేశారు. తెలంగాణ మొట్టమొదటి మహిళా పవర్ స్టార్ ఫ్యాన్స్ మహబూబాబాద్ జిల్లా తొర్రూరుకు చెందిన గౌరవ అధ్యక్షులు నడిగడ్డ శైలజ తెలంగాణ లేడీ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. మెగా పవర్ అధ్యక్షులు గౌరవ శాష, డివిజన్ అధ్యక్షులు Lakshman, Ram Charan, Ramesh, mega fans, mega అభిమానులు సంబరాలు జరుపుకున్నారు.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, జిందాబాద్ పవర్ స్టార్, జిందాబాద్ పవర్ స్టార్, జిందాబాద్ పవర్ స్టార్, జిందాబాద్ పవర్ స్టార్, హైదరాబాద్ సికింద్రాబాద్ పవర్ స్టార్ జిందాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్ పవర్ స్టార్ జిందాబాద్, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
25వ తారీఖు మన Pawan Kalyan power star OG cinema రిలీజ్కి పురుషుల ఫ్యాన్స్ రొటీను, కానీ ఈ కొత్తగా మన OG సినిమా రోజు మన మహిళల ఫ్యాన్స్ ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాలోనే కాదు తెలంగాణలో కూడా ఒక ఊపు ఊపాలని చెప్పేసి మేము మహిళలుగా మేము కోరుకుంటున్నాము. ఇది మొదటి అడుగు. మళ్ళీ ఇంకోసారి సారు డిప్యూటీ సీఎం గారు మన తెలంగాణ కూడా అదే హోదాలో రావాలని మనస్ఫూర్తిగా ఒక మహిళలుగా మేము కోరుకుంటున్నాము.
కోసం ఈ రోజున ఇక్కడ తొర్రూరు రామకృష్ణ థియేటర్ దగ్గరికి రావడం జరిగింది. దాదాపు సినిమా OG పవన్ కళ్యాణ్ సినిమాలు ఇన్ని రోజులు తీసిన సినిమాలు ఒక్కెత్తు అవుతే ఈ రోజు OG అనేది వేరే చరిత్రను సృష్టించి రికార్డులు సృష్టించబోతుంది. ఈ రోజున మహిళలతోని బాయ్స్తోని మరి బ్రహ్మాండంగా ఘనంగా పండగలు జరిపించుకునే రోజు ఈ రోజు మాకు ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ సార్కి, ఆంధ్ర డిప్యూటీ సీఎం గారికి.
మొత్తానికి మా కల నెరవేరుతుంది.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు. బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు మళ్ళీ తిరిగి వస్తున్న రికార్డుల మోత మోగిపోద్ది. Power star.
Christian పేట 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.